హాయ్ అండి అందరికీ, Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే, నేను తిరుపతి కళ్యాణం వీడియో అయితే పెట్టే కదండి. అంతకన్నా ముందర జరిగిన ఈ వీడియో మట్టుకి కొంచెం వెనకది ముందర వెనకదైందండి. ఏంటంటే అమ్మవారికి ఆ కళ్యాణం రోజు పొద్దున పూట అభిషేకాలు చేస్తారండి. తిరుపతి తల్లికి, గోపయ్య స్వామికి పసుపు, కుంకుమ, పాలు, పళ్ళు అన్నితో కలిపి అభిషేకాలు, తేనె అన్నీ కలిపి అభిషేకం చేస్తారండి. ఇలా అందరం పాల్గొంటాము. ఇక అభిషేకాలు చేసి పోలేరమ్మ తల్లికి చేసేసి శుభ్రంగా అన్నీ కడిగేసి అందరికీ ఇక పసుపు పూసి ఇట్లా బొట్లు పెడతామండి అందరమి. కొంచెం నాకు వెళ్ళేదానికి కొంచెం లేట్ అయిపోయిందండి, కానీ చివరిలో కొంచెం అందింది, నేను కూడా పెట్టుకొని చేసుకున్నాను. ఇదిగోండి పోలేరమ్మ తల్లి గుడి ఇది. తిరుపతమ్మ తల్లికి, ఆ పోలేరమ్మ తల్లికి, నాగేంద్ర స్వామి పడిగి ఉంది కదండి, పడికి, ఆ రాగి చెట్టు, యాప చెట్టుకి అన్నిటికీ శుభ్రంగా అభిషేకాలు చేసి స్నానాలు చేపించేసేసి ఇక పసుపులు అవి పూసి బొట్టు అవి పెడతారండి అందరమే. పెట్టేసేసి ఇక అమ్మవారికి అలంకారం చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ తిరుపతి తల్లికి అలంకారం చేస్తూ ఉంటారండి. మేము అందరం ఆడవాళ్ళం అందరం కలిసి ఇంకా పోలేరమ్మ తల్లికి, యాప చెట్టుకి, నాగేంద్ర స్వామి పడికి పసుపు పూసి బొట్లు అవి పెడతామండి. ఆ పోలేరమ్మ తల్లి దగ్గర ముగ్గు నేనే వేసానండి. తల్లి అవకాశం ఇచ్చింది నాకు. కొంచెం లేట్ అవుతాను, నాకు కొంచెం అందుకోలేకపోయాను. ఇదిగోండి అమ్మవారు కళ్యాణం ఉత్సవ విగ్రహాలు కూడా శుభ్రంగా స్నానాభిషేకాలు అవి చేపించేసి బయట పెట్టారండి. ఇదిగోండి ప్రస్తుతానికి అమ్మవారికి పొద్దున పూట అలా అలంకారం చేస్తారు. మళ్ళీ తర్వాత కళ్యాణంకి మధ్యాహ్నం కాడి చేస్తారు, సాయంత్రం పూట. ఇదిగోండి అమ్మవారికి అలంకారం అన్నీ చేసినాక అందరి చేత అక్కడున్న అందరి చేత కుంకుమ పూజ చేపిస్తారండి పంతులు గారు. ఇక అందరం కలిసి కుంకుమ పూజలు చేస్తామండి. చేసినాక ఇక అమ్మవారికి హారతులు అవి ఇచ్చి నైవేద్యాలు అవి పంచుతారండి. కానీ చాలా మహిమగల తల్లి అండి తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి మందికి. చాలా చాలా మందికి కొన్ని కొన్ని పనులు కూడా అయినాయండి. సంతానం లేని సంతానం కలిగింది. ఆ తల్లి మహిమలు ఎంత అంత అని చెప్పలేమండి. చాలా చాలా మహిమగల తల్లి.
సో ఇంకా ఈ గుడి ప్రెసిడెంట్ అయితే ఎవరో కాదండి, మా వదిన శ్రీ ఫ్యాషన్స్ ఛానల్ పెట్టుకున్నారు కదా మా వదిన, సో వాళ్ళ బావగారేనండి. మా వదిన ఛానల్ కూడా సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఇక ఇలా అమ్మవారికి పొద్దున పూట 10 కాడ నుంచి అభిషేకాలు మొదలు పెడతారండి. అభిషేకాలు అమ్మవారికి అలంకరణ, ఇటు పోలేరమ్మ తల్లి గ్రామ దేవతకి అందరికీ, పోతరాజు స్వామికి అందరికీ ఇక పసుపు కుంకాలు అవి బొట్లు అవి పెట్టేసేసి బట్టలు అవి కడతారు కదండి. ఇక ఇవన్నీ అయిపోయి కుంకుమ పూజ అవి చేసేసుకొని ఇక నైవేద్యాలు అన్నీ చేసుకునేళ్ళకి మనకు ఒక్కోసారి 1 గంట అయింది, 1:30 అయింది, 12:30 అయింది. అంటే ఎంత తొందరగా మొదలు పెడితే అంత తొందరగా అయిపోద్దండి. ఈసారి మట్టుకి తొందరగానే మొదలు పెట్టారు, అందుకే నేను కొంచెం అందుకోలేకపోయాను అభిషేకాలు అప్పటికి, లేకపోతే అభిషేకాలు కూడా చూపించేదానండి.
అమ్మవారికి మటుకు బాగా చేస్తారండి. ఇప్పుడు కళ్యాణానికి పొద్దున పూట అభిషేకాలు, సాయంత్రం కళ్యాణము, మళ్ళీ నెక్స్ట్ ఒక ఆదివారం అన్నదాన కార్యక్రమం అనేది పెడతారండి. ఎప్పుడన్నా కానీ ఆదివారం రోజే పెడతారు. ఆదివారం ఎందుకు పెడతారంటే అందరూ ఇళ్ళకాడ ఉంటారు కదా, అందరూ అందుకుంటారని ఆదివారం రోజు అన్నదాన కార్యక్రమం ఎప్పుడైనా సరే ఆదివారమే పెడతారండి మా ఊర్లో మట్టుకి. ఇక అమ్మవారు ఇట్లా పూజలు జరుగుతాయండి. ఇక అందరం ఇలా అమ్మవారికి హారతిస్తున్నారు. ఇక ఒకళ్ళు ఒకళ్ళు కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నామండి. అయితే మట్టుకి చాలా సరదాగా, చాలా సంతోషంగా, హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇలాంటి చాటి ఇక్కడ 10 మందిని కలుస్తాము, చక్కగా సంతోషంగా మాట్లాడుకుంటాము, హ్యాపీగా ఉంటాము. ఒకరు ఒకరు అలా పెట్టుకొని ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా సంతోషం అనిపించింది. ఇంతటి భాగ్యమే కండి మనం స్త్రీమూర్తులుగా కోరుకునేది. ఆ అమ్మ తల్లి తిరుపతి తల్లి అనుగ్రహం మనందరి మీద ఉండాలని, గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అనుగ్రహం మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇక గాజులు కూడా పంచారండి.
ఇలా అందరికి వచ్చిన వాళ్ళందరికీ గాజులు అయితే పూజ చేపించుకుంటారు కదా. గుడి తరపున అనేది ఎవరో ఒకళ్ళు అభిషేకాలు అనేది చేపించుకుంటారు అనుకుంటారు కదా, అట్లా చేపించిన వాళ్ళు గాజులు కూడా పంచారండి. ఇక అమ్మవారికి ఇక ప్రసాదాలు ఇక్కడ తిరుపతి తల్లి గుళ్ళో ఆనవాయితీ ఏంటంటే అమ్మవారి ప్రసాదం చేస్తారు కదండి. ప్రసాదం మట్టికి ఎమ్మటే అందరికి పంచరండి. మా ఊరు గ్రామదేవత అయిన గ్రామదేవతకు పోలేరమ్మ తల్లికి, అమ్మవారికి ప్రభ బండి ఉండేది కానీ ప్రభ బండి కాడ, నాగమయ్య స్వామి కాడ, ఏ పోతరాజ స్వామి కాడ వీళ్ళందరికి పెట్టినాకే అప్పుడు అందరికి పంచుతూ మొదలు పెడతారండి. ఇదిగోండి చూడండి, ఆ నాగమయ్య స్వామి పడికి చూస్తుంటే ఎంత కన్నుల విందుగా ఉంది. పచ్చగా చక్కగా పసుపు పూసి బొట్లు పెట్టారు కదండి. నీకు ఈ గాజులు నా చేతిలోనే ఉన్నాయండి,
నేనే తీయాలి కదా ఈ వీడియో. మళ్ళీ నేను అన్నిట్లో పడాలంటే మనకు కుదరదు కదా. ఇక ఇలా నేను ఒక్కదాన్ని తీసుకుంటా ఉన్నాను. నేను ఆయాల మా ఇంట్లో చేసుకున్న పూజ ఇదండి. తిరుపతి తల్లి కళ్యాణం రోజు ఇలా అమ్మవారికి పూజ చేసేసేసుకున్నాను. ఇక ఇంట్లో కూడా చేసుకున్నానండి. చేసుకున్నాక సాయంత్రం పూట గుడికి వెళ్ళొచ్చాము. అసలు ఆయాలల్లా అండి, అసలు ఆ గుడేమో చాలా దూరం అయిపోయింది. వెళ్ళటం రావటం తిరుగుతూ తిరుగుతూ సరిపోయింది. ఇంకా సాయంత్రం పూట మటుకు ఎట్టగొట్ట కొంచెం బండి మీద వెళ్తాను, కొంచెం రిలీఫ్గా ఉందండి.
అదండి ఈ రోజుల్లో అసలు ఓపిక ఉండలేదు కదండి. ఇదివరకు అసలు ఎంత లెక్క నడిచేవాళ్ళము, ఎంత లెక్క తిరిగేవాళ్ళము, అసలు ఏంది ఓపిక ఉండలేదు. నాకు అదే ఆశ్చర్యం వేసింది. ఇదే 4-5 సార్లు 3-3 సార్లు తిరగలేకపోయాను ఏందో అనిపించింది.
ఇదండి ఇక అలా ఇలా పూజలు అయినాయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. సరే ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి.